హాయ్ అండి, చాలా రోజులైందిగా లెంత్ వీడియో పెట్టక, అందుకనేసి పెట్టాను. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బార్డర్ రాయచూర్ అనమాట. మా మామయ్య వాళ్ళ సొంత ఊరు అనమాట. అక్కడికైతే వెళ్తున్నాము. ఇక అక్కడ మా మామయ్య వాళ్ళ చుట్టాలును అందరినీ కలుసుకున్నట్టు ఉంటుంది అనేసి అక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయంట మా ఆయన వాళ్ళకి, అన్నీ చూసుకొనేసి వచ్చాము. వెళ్తుంటేను ఇది ఆల్రెడీ బార్డర్ అయితే దాటేసాము, ఏపీకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి బొప్పాయి తోట అనమాట. పక్కకే బొప్పాయి పళ్ళు అమ్ముతుంటేను 100కి 3 అయితే ఇచ్చారండి. చాలా తీయగా ఉన్నాయి. హనీ తినుకుంటూ కూర్చుంది, నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఈ కార్ వచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇక పిల్లలు ఉన్నారు, అలాగే అత్తయ్య మామయ్య ఉన్నారు అనేసి కారు మాట్లాడుకొని తెచ్చుకున్నాడు. డీజిల్ అయితే పోపించుకున్నాడు. ఇక వెళ్తుంటేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ ఇది కన్నడ అనమాట. రాయచూర్ అంటే మనకి కర్ణాటక సైడ్ ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి కన్నడలోనే ఉంది బార్డర్ వచ్చేసి ఇక్కడ నేము. ఫస్ట్ స్టార్టింగ్ అయితే మేము మంత్రాలయానికి వెళ్తున్నాము. ఇక్కడ ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్ అంట, బాగుంటుంది అనేసి అన్నారు చాలామంది. అంటే ఇన్స్టాలో చూశాను, రియల్గా అయితే ఎవరు చెప్పలేదు, చూడలేదు. అయితే వెళ్తున్నాము. ఇక రోడ్ మీద అయితే స్టార్ట్ అయిపోయాము. ఇవి వచ్చేసి మంత్రాలయంకి దగ్గరలో కాస్త రూమ్స్ అయితే ఉన్నాయి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి బాగున్నాయి అన్నమాట. మేమైతే ఆల్రెడీ మార్నింగ్ ఇంటి దగ్గర స్నానాలు అన్నీ ముగించుకొని వెళ్ళాం కాబట్టి స్నానాలు అన్నీ అయిపోయాయి, రెడీ అయిపోయాం కాబట్టి టిఫిన్స్ కూడా బయట చేసేసాము. గుడికాడికైతే స్టార్ట్ అయిపోయాం. మా ఆయన కార్ అయితే పార్కింగ్లో పెట్టేసి వచ్చేసాడు. ఇక గుడి బయట అన్నమాట ఇది వచ్చేసి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ మనకు టెంపుల్. టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుందండి. కాకపోతే ఎండ కదా, బాగా కాళ్ళు కాలాయి. వీడియో తీయడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాను, కానీ ఎండలో బాగా ఉందండి అసలు. టైం వచ్చేసరికి 11:30 అయింది. టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి ఇక అందరికీ బొట్లు పెట్టారనమాట. అక్కడ అందరికీ బొట్లు పెట్టాక ఆమెకు ఒక 20 రూపాయలు అయితే ఇచ్చాము. ఇక్కడ హనీ కాలు కాలుతున్నాయని అలా డాడీ ఎత్తుకుండు, లక్కీగానే వచ్చేసి మా అత్త ఎత్తుకుంది, కాసేపు మా మామ ఎత్తుకున్నాడు, తర్వాత నేను ఎత్తుకున్నాను. ఇక పూలు తీసుకున్నాము తలలో పెట్టుకోవడానికి. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట టెంపుల్. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. చెప్పులు వేసుకోపోవచ్చు కానీ మేము ఇక అక్కడిక్కడ ఇస్తే ఎందుకు అనేసి కార్లోనే వదిలేసి వచ్చాము, చెప్పులు వేసుకోలేదు. ఇక పిల్లలను తీసుకొని లోపలికైతే ఈ తడకలతో కట్టిందేమో నడవడానికి అనమాట. ఇక్కడ ఎండకి కాలు కాలుతాయి అనేసి తడకల మధ్య నుంచి వెళ్తున్నాం మేము వీడియో తీసుకుంటూ. చూడండి టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్కి స్టార్టింగ్ నుంచి లోపల వరకు గోడలకి మొత్తం బొమ్మలు ఉన్నాయండి, దేవుళ్ళవి కానీ మనకు శ్రీకృష్ణుని జన్మించిన కానుంచి శ్రీకృష్ణుని చేసిన అన్ని పనులు చిన్న చిన్న బొమ్మల రూపంలో చాలా బాగా పెట్టారు. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట, మంత్రాలయం. ఇది వచ్చేసి లోపల సైడు దర్శనం చేసేసుకున్నాము. తర్వాత బయటకు వచ్చిన తర్వాత వీడియో తీసాను టెంపుల్ లోపల అనమాట. మనకి ఇక్కడ రాఘవేంద్ర స్వామి అయితే ఉంటాడు.
లోపలికి సెల్ ఫోన్స్ అలో లేదు కాబట్టి టెంపుల్కి కొంచెం బయట సైడ్ అయితే తీసానమాట. కాసేపు అలా కూర్చున్నాము. ఇక్కడ పక్కకు వచ్చేసి తులాభారం ఉంది. తులాభారం కూడా చేస్తారంట చక్కెరతోని అలాగే బెల్లంతోని. అది పక్కకి ఉంది ఇక్కడ. ఇక కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత కూర్చొని బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు మంగళవారము అమ్మవారికి దీపాలు ముట్టిస్తే మంచిదనేసి అంటేను తీసుకొని నేనైతే దీపం ముట్టించేస్తాను అమ్మవారికి. ఇక పక్కకే టెంపుల్కి కూర్చోడానికి బాగుంటేను పిల్లలు, మామయ్య, మా ఆయన అందరు అక్కడ కూర్చుర్రు. నేను మా మరదలు అనమాట, మా చిన్న మామయ్య కూతురు తీసుకొచ్చాము వెంబడి వస్తానంటేను. ఇక నేను మా మరదలు వచ్చేసరికి నేను దీపాలు పెడుతుంటేను అది వీడియో తీసింది. ఇక నేను తీసుకోవడానికి టైం లేదు కాబట్టి కాస్త అది కూడా తీసింది వీడియో. ఇక దీపం పెట్టేసుకుని మొక్కుని పక్కకైతే వచ్చాము. ఇక మనకు ఆ దేవుడికి లోపల జరిగే అన్ని లైవ్గా ఒక ఇక్కడ టీవీ పెట్టారు చూడండి. మనకు లోపల జరిగేవన్నీ టీవీలో కనిపిస్తాయి. కింద కూడా కన్నడలోనే ఉంది, మనకు రాదు కాబట్టి చదవలేనది ఏదో అర్థం కాదంతా. ఇక దేవుడిది అలా ఉందన్నమాట. ఇక్కడ నుంచి వస్తుంటేను మెల్లమెల్లగా అన్నీ ఫోటోలు అయితే గోడలకి చెప్పాను కదా, సైడ్కి మొత్తం ఫొటోస్ ఉన్నాయనేసి ఆ వీడియో తీశాను. ఈ ఎండ బాగా కొట్టేసరికి బయటికి వచ్చేసి దర్శనం చేసుకున్న తర్వాత లెమన్ ఉంటేను పక్కకే లెమన్ తాగామన్నమాట. చల్ల చల్లగా ఎండకు గోలీ సోడా. ఇక లెమన్ తాగేసి మళ్ళీ లోపలికి వచ్చాము. అంటే అన్నదాన సత్రం ఉందంట, చాలా బాగుంటుందంట. ఆ లెమన్ బండి అయినా చెప్తేను వెళ్ళాము. చాలా పబ్లిక్ ఉన్నారు. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. అన్నం కానీ పెరుగన్నం, స్వీటు, చారు, పప్పు అన్నీ వేశారు. ఇక అందరం కూర్చొని కాసేపు భోజనాలు అయితే ప్రశాంతంగా చేసుకున్నాము, ఏం ఇబ్బంది పడకుండా. పిల్లలు, నేను, అత్తయ్య, మామయ్య అందరం కూర్చొని తినేసాము. చూడడానికి అయితే చాలా బాగుంది టెంపుల్. ఇక్కడ మామయ్య కూర్చొని తింటున్నాడు, ఇక్కడ అత్తయ్య, ఇక్కడ పిల్లలు. మనకి ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నాయండి. అబ్బా అసలు ఆ ఫ్యాన్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. అయితే ఇక్కడ వచ్చేసరికి అన్నదానంది డొనేషన్ చేయొచ్చు అంటేను ఇక ఇంత దూరం వచ్చాం కదా దేవుడి కన్నా ఎక్కువ అనేసి మా ఆయన ఎంతనో కొంత ఉన్నంత డబ్బులు అయితే అక్కడ కౌంటర్లో ఇచ్చేసాడు. అన్నదానం డొనేషన్ కౌంటర్ అనేసి పెట్టుకుంటేను ఇచ్చాడనమాట. ఎంత ఇచ్చాడో నాకు తెలీదు, నేను చూడలేదు, నేను పక్క నుంచి వీడియో తీసుకుంటూ వచ్చాను. ఇక్కడ రాఘవేంద్ర స్వామి ఫోటో ఉంది కదా, చూసారు కదా, రాఘవేంద్ర స్వామి టెంపుల్ అన్నమాట. మంత్రాలయం వచ్చేసి చూడడానికి అయితే చాలా బాగుంటుంది అనేసి మీరు కూడా చూడండి, వెళ్ళండి. చెప్పానుగా ఫ్యాన్స్ అయితే ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి. ఇవి పై ఫ్యాన్స్ కాకుండా సైడ్లకు కూడా పెద్ద ఫ్యాన్స్ ఉన్నాయి. ఇక్కడ నేను పిల్లలు ఇంట్లో శ్రీకృష్ణుని చూస్తారు ఖుషి టీవీలో. ఈ వీడియో, ఈ ఫొటోస్ అన్నీను నేను టీవీలో చూసాను ఆల్రెడీ. నేను ఈ వీడియో తీస్తుంటేనే మా పిల్లలు మమ్మీ మనం ఇవి టీవీలో చూసాం కదా అన్నారు. అవునరా, ఇవి అన్నీ దేవుడివి ఇలా టీవీలో వేశారు, ఫస్ట్ ఇలానే జరిగాయన్నమాట. ఇక్కడ వచ్చేసి కృష్ణుడు రాక్షసుని చంపుతాడు. మేము ఈ స్టోరీస్ అన్నీ టీవీలో విన్నాము, కానీ ఇక్కడ అన్నీ చూసేసరికి చాలా బాగా అనిపించేసింది. ఇదన్నమాట టెంపుల్. మీరు కూడా విజిట్ చేయండి. బాయ్.